హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇందాకే గరికపాటి గారు, ఆ గురువు గారు చెప్పిన కొన్ని వర్డ్స్ అయితే ఇన్స్టాగ్రామ్లో విన్నాను. చాలా అంటే చాలా కరెక్ట్గా చెప్పారండి. అది అప్లోడ్ కూడా చేశాను ఆ మాటలు. నేను వాయిస్ ఓవర్ కూడా చెప్పాను. మరి ఇంకోసారి చెప్తున్నా ఈ వీడియోలో. అది ఏమంటే, మోసం చేసిన వాడు ఎవడైనా సరే, వాడు అదే మోసం చేసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని ఇంట్లో అడుగు కూడా పెట్టనీయకూడదు. మంచి వాళ్ళకే మంచి చేయాలి. మోసం చేశారు కదా, మన వాళ్ళే కదా అని తరచూ వాళ్ళని నమ్మి మనకి ఇంటికి రావడం, ఇంటికి పిలుచుకోవడం ద్వారా నష్టపోయేదైతే ఆ నమ్మే వాళ్ళే. సో అటువంటి వాళ్ళకి ఎంత దూరం ఉంటే అంత మంచిది. వాళ్ళతో మాట్లాడకపోతే మరీ మంచిది. వాళ్ళ బంధం అనేది ఇంకా జీవితంలో ఉండదు అన్నంత విధంగా నమ్మేయాలి. అంతేకాని మోసపోయిన వాళ్ళు మన వాళ్ళే అని పల్లాపులు నమ్మడం వల్ల.